Hare Murari, He Nath Narayana Vasudeva.
Krishna Govinda Hare Murari, హే నాథ నారాయణ వాసుదేవ.
Shri Krishna Govinda Hare Murari, He Nath Narayana Vasudeva.
Krishna Govinda Hare Murari, హే నాథ నారాయణ వాసుదేవ. హే నాథ నారాయణ వాసుదేవ. ఇదే నామ సంకీర్తన చేస్తూ గెంతుతూ నృత్యం చేస్తూ ఆ వీధి వీధుల వెంట తిరుగుతూ ఉన్నాడు. తల్లులు బిచ్చం వేస్తూ ఉంటే కింద పడిపోతూ ఉన్నది. వీడి నృత్యము భగవన్నామ సంకీర్తన అద్భుతంగా సాగుతూ ఉన్నదట. ఒకనాడు కృష్ణ పరమాత్మకే అనిపించిందట, వీడు రోజు నానామ సంకీర్తన చేస్తూ ఉన్నాడు, ఎత్తేదే బిచ్చం అది కూడా సరిగ్గా ఎత్తడం లేదు అని ఒక చిన్న బాలుడి రూపంలో ఈ చైతన్య ప్రభువు దగ్గరికి వచ్చాడు. వచ్చి, తాత తాత, నువ్వు రోజు శ్రీకృష్ణ గోవింద హరే మురారే అని నృత్యం చేస్తూ ఉన్నావు, ఎత్తే బిచ్చం కూడా సరిగా ఎత్తడం లేదు, నీ జోలె నాకు ఇచ్చావనుకో బిచ్చం నేనెత్తుతా, నువ్వు ఇంకా హాయిగా ఈ జోలె బరువు కూడా లేదు కాబట్టి హాయిగా నృత్యం చేయవచ్చంట్యా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ.
Shri Krishna Govinda Hare Murari, He Nath Narayana Vasudeva.
ఇదిగో ఇలా భజన చేస్తూ నువ్వు తిరగవచ్చు తాత అన్నాడు. అనగానే ఇంకేముందండి, ఏమీ ఆలోచించలేదు. మెడలో ఉన్న జోలె తీశాడు, ఆ పిల్లవాడి మెడలో వేసేశాడు. బాలకృష్ణుడు చిన్న పిల్లవాడి రూపంలో వచ్చాడు, మెడలో వేశాడు. ఇంకేముందండి, రోజు పొద్దున్న లేస్తూనే ఇదే నామ సంకీర్తనతో హాయిగా వీధులు వీధులంతా తిరుగుతూ ఉన్నాడు. పిల్లవాడి రూపంలో ఉన్న కృష్ణుడు జోలబెట్టి బిచ్చమెత్తుతూ ఉన్నాడు. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి, నెలలు గడిచిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఒకనాడు చైతన్య ప్రభువుకు అనుమానం కలిగిందట, అసలు ఈ పిల్లవాడెవడు, వీడెందుకు నా వెంటబడ్డాడు, నా జోలె వీడెందుకు అడిగిండు, నా బిచ్చం వీడెందుకు ఎత్తుతూ ఉన్నాడు అని అనుమానం కలిగిందట ఆ స్వామికి. అనుమానం కలిగితే ఇచ్చేనాడే కలగాలి కదా, జోలె అడిగిన నాడెందుకు కలగలేదు అంటే, ఏనాడైతే కొన్ని సంవత్సరముల కింద ఏనాడైతే తన దగ్గరికి తాత అని ఆ మనవడి రూపంలో వచ్చాడో వాడు ఇప్పటికీ అంతే ఉన్నాడు, పెరుగుతలేడు తరుగుతలేడు. అందుకని వాడిని చూశాట అనుమానం కలిగింది. ఒరే ఎవరు నీవు, నా జోలె నువ్వెందుకు పట్టావు అని ఆ బాల రూపంలో ఉన్న పరమాత్మను చైతన్య ప్రభువు అడిగాడు. అడగగానే, చైతన్య ప్రభువా, నిజంగా అందరూ భక్తులు నా గురించి అనేకములైనటువంటి తపస్సాధనలు చేసి అనేక కోరికలతో నన్ను కీర్తిస్తూ ఉంటారు. నాకు అదిక్కు ఇదిక్కు అని అనేక కోరికలతో నా నామ సంకీర్తన చేస్తారు. కానీ ఏ కోరిక లేక నీవు నిరంతరం ఎత్తే బిచ్చం కూడా సరిగ్గా ఎత్తకుండా శ్రీకృష్ణ గోవింద హరే మురారే అంటూ తిరుగుతూ ఉన్నావే, నీకెప్పుడు ఏ కోరిక కలుగుతుందో అని ఆ కోరిక తీర్చడానికి నేనే నీ వెంట పడ్డాను అన్నాడు పరమాత్మ. అమ్మా అమ్మా, భక్తి యోగం అంటే ఇదమ్మా. భగవంతుణ్ణి మనం కోరికల కొరకు భగవంతుడి దగ్గరికి వెళ్ళవలసిన పని లేదమ్మా. కోరిక తీర్చడం కొరకు భగవంతుడే మనం వెంటపడాలమ్మా. ఇదే భక్తి యోగం అమ్మా అని దేవహూతికి ఆ యొక్క కపిల బ్రహ్మ భక్తి యోగం గురించి తెలియజేశాట. అమ్మా అమ్మా, మానవుడు చేసేటువంటి భక్తి నిజంగా ఈ లోకంలో మానవులు అందరూ ఒక రకంగా లేరు కదా. అందరూ భక్తి చేస్తారు, కానీ వాళ్ళు చేసేటువంటి భక్తిలో కూడా తేడాలు ఉన్నాయమ్మా. ఏ విధంగా భక్తి చేస్తూ ఉన్నారు? రాజస భక్తి, తామస భక్తి. రాజస భక్తి, తామస భక్తి రూపంలో వాళ్ళు భక్తి చేస్తూ ఉన్నారు. రాజసము తామసము అంటే మీకు చెప్పాను కదా, రావణాసురుడికి ఉన్నది రాజసము, తామసము అంటే కుంభకర్ణుడికి ఉన్నది, సత్వగుణము అంటే విభీషణుడికి ఉన్నది. ఇలాగే మూడు గుణములతో మన మనం చాలా మంది భక్తి యోగంలో ఉంటాం. ఒకరికి రోజు గుడికి వెళ్ళే ఆలోచన ఉంటుంది, కానీ వీడు గుడికి ఎప్పుడు వెళ్తారో తెలుసా? పక్కింటి వాడు నిద్రలేస్తేనే వీడు గుడికి వెళ్ళేది. ఎందుకు అంటే వీడు గుడికి వెళ్ళేది వాడు రోజు చూడాలి కదా, చూసి అందరికీ చెప్పాలి, అరే మా పక్కింటి వాడు రోజు గుడికి వెళ్తాడు అని అందరికీ చెప్పాలి వాడు. అట్లా వాడి భజన అందరికీ చెప్పాలి కాబట్టి అది రాజసమైన భక్తి. ఇంకోడు తామసుడు. ఈ తామసమైనటువంటి భక్తి కలిగిన వాడు వాడు కేవలం కేవలము వాడి దర్పము ప్రదర్శించడం కొరకు మాత్రమే. తన దగ్గర ఎంత ఐశ్వర్యం ఉన్నదో భక్తి ఉండదు, నామ సంకీర్తన ఉండదు, దేవుడంటే నమ్మకం ఉండదు. అనేక ద్రవ్యములు తెచ్చి భగవంతుడి మీద పాలు గుమ్మరించి పెడుతూ ఉంటాడు, పెరుగు గుమ్మరించి పెడుతూ ఉంటాడు. దానివల్ల లాభం లేదు. దీన్ని తామస భక్తి అంటారు. కానీ అమ్మా సాత్విక భక్తి, మనిషి సాత్వికమైనటువంటి భక్తితో ఉండాలి. అసలు ఎవరితో సంబంధం లేదు. వాడు నిద్రలేచాడా, వీడు నిద్రలేచాడా ఎవడు చూడడు. వాని సమయానుసారంగా బ్రాహ్మీ ముహూర్తంలో ఆలయానికి వెళతాడు, అద్భుతంగా భగవంతుడిని కీర్తిస్తూ ఉంటాడు. అమ్మా ఇదిగో ఇలాంటి వారి భక్తే భగవంతుడు అందుకుంటాడమ్మా. ఈ విధంగా సాత్వికమైనటువంటి భక్తి మార్గంలో నడవాలమ్మా. మనిషి భగవంతుణ్ణి ఎప్పుడైనా కీర్తించాలి అంటే స్వార్థము చేతనే కీర్తిస్తూ ఉంటాడు. మనలో చాలా మందికి ఆలయానికి వెళ్లే కంటే ముందే ఇంటి దగ్గర నుంచే శ్వేతపత్రాలు రిలీజ్ అయిపోతూ ఉంటాయి. దేవుడి కోరికల చిట్టా ఇంటి దగ్గర నుంచే మొదలు పెడతారు. ఒక ఆయనకు పన్నెండు మంది ఆడపిల్లల సంతానం. ఆ పన్నెండు మంది ఆడపిల్లల సంతానం ఉంటే పదకొండు మంది ఆడకూతుళ్ల పెళ్లిళ్ళు చేసేసారు. చేసిన తర్వాత ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ముందు నిలబడి, అయ్యా వెంకటేశ్వర, పదకొండు మంది ఆడపిల్లల పెళ్లి చేశారయ్యా, ఇక పన్నెండో అమ్మాయికి నువ్వే పెళ్లి చెయ్యు అన్నాడు. అనగానే వెంకటేశ్వరుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఒరే, ఏం మాట మాట్లాడావురా అని అడిగాట. అవును స్వామి, పదకొండు మంది పెళ్లిళ్ళు ఇక చేసినా ఇక పన్నెండో అమ్మాయికి నువ్వే చెయ్యు అన్నాడు. అనగానే నారాయణుడు, పదకొండు మందిది నువ్వు చేయగలిగితే పన్నెండో దానికి నేనెందుకురా, నువ్వే చేసుకోపో అన్నాడు. చూడండి, భగవంతుణ్ణి ప్రార్థించడంలో ఎంత స్వార్థం. భగవంతుణ్ణి ప్రార్థించాలి అంటే స్వామి నీ అనుగ్రహము చేత పదకొండు మందిని పూర్తయిందయ్యా, ఇదిగో పన్నెండో దాని బాధ్యత కూడా నీదే అని మొక్కితే కదా అది నిస్వార్థమైనటువంటి భక్తి. కాబట్టి అమ్మా, లోకంలో భక్తి ఎంత స్వార్థము చేత నిండి ఉండే, స్వార్థము చేత నిండిపోయి ఉన్నది. అందుకని అందరూ నేను భక్తి చేస్తున్నాను చేస్తున్నానని అంటారు, కానీ అమ్మా వారి భక్తిలో స్వార్థము తప్ప నిస్వార్థత లేదు అని కపిల బ్రహ్మ తన తల్లి దేవహూతికి భక్తి మార్గము గురించి తెలియజేస్తూ ఉన్నాడట. అమ్మా, ఈ లోకంలో ఉన్నటువంటి మానవుడు తను సంపాదించుకునేటువంటి సంపాదన మీద తప్ప, తన ఆలు బిడ్డల మీద తప్ప వారికి భగవంతుడి మీద కించితైనా ధ్యానం లేదమ్మా అని చెప్పాడు. అందుకని శ్రీకాళహస్తీశ్వర శతకంలో మనకు దూర్జటి అద్భుతమైనటువంటి పద్యము ద్వారా తెలియజేశాడు.